చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదంటే నమ్మండి, ఎంత బాగుందో. మొత్తం ఒరిజినల్ ఫ్లవర్స్ అనమాట, రియల్ ఫ్లవర్స్. ప్రతి ఒక్కటి కూడా ప్లాస్టిక్ అనేదే లేదు. విగ్రహం ఏమో చిన్నది, కానీ డెకరేషన్ ఏమో పెద్దది. అలాగే స్వామివారి మెడలో డబ్బులతో దండేశారు కదా, అసలు స్వామివారి ఫేసే కనిపించట్లేదు. నేను అంత ట్రై చేశాను ఒక్క ఫోటో అన్నా తీసుకుందాం అని చెప్పేసి, ఫోటో తీయడానికి అస్సలు అవ్వలేదు. కానీ దూరం నుంచి చూస్తానికైనా బాగానే ఉంది కదా. రియల్గానే చూడాలి ఇలాంటివన్నీ కూడా, ఫోనుల్లో టీవీల్లో అలా కాకుండా రియల్గా చూస్తేనే బాగుండిద్ది. ఏదో ఊర్లో అయితే ఆ ఫ్లవర్స్కే ఎంతో చాలా మనీ అవ్ అవ్విందని చెప్పేసి పెట్టారు. అలాంటివి చూడలేం, కానీ మన ఊర్లో ఎంత గొప్పగా చేస్తున్నారు వెళ్ళి చూద్దాం అనేసి నేనైతే ఇదే ఫస్ట్ టైం. మేము ఉండేది మా ఈ ఊరే, కానీ ఈ ఊర్లో చేస్తారు అన్నది అయితే మనకంత క్లియర్గా తెలియదు అనమాట. ఫర్ the first time అనమాట నేను ఇక్కడికి వచ్చి ఈ ఊరేగింపు చూడడం కూడా. వినాయక నిమజ్జనంలో హైలైట్ అనే చెప్పాలి. నేను ముందు వీడియోలో పెట్టాను కదా, ఆ వీడియోలోదే నేను హైలైట్ అనుకునేదాన్ని. అది ఓన్లీ ఈపురుపాలెం వరకే. ఇది Chirala, Chirala గాంధీ క్లాత్ మార్కెట్లో ఈ ఊరేగింపు అనమాట. ఈరోజు అయితే మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి పేరాల్లో, వెళ్ళి భోంచేసి అసలు ఆ నిమజ్జనం ఎప్పుడనేది మాకు అసలు తెలియదు అనమాట. ఇప్పుడని కాదు, ప్రతి ఇయర్ కూడా ఎప్పుడూ తెలీదు ఏ రోజు చేస్తారు అంటే ఐదు రోజులకి, తొమ్మిది రోజులకి, ఏడు రోజులకి అలా చెప్తారు కదా. ఏ రోజు అనేది అయితే మనకు అంత ఐడియా లేదనమాట. అయితే ఈసారి ఎలాగైనా చూడాలి, చేస్తారు కదా ఎప్పుడనేది తెలుసుకుందాం అని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురిని అడిగాము, కనుక్కొని చెప్పారు. సరే అసలు నిజమా అబద్ధమా వెళ్ళి చూద్దామని చెప్పేసి భోంచేసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చామన్నమాట. వస్తే అదంతా కూడా ఆ పందిరంతా కూడా ఊడదీసి స్వామి వాళ్ళందరినీ కూడా ట్రాక్టర్లు ఎక్కించి అలా రెడీ అయితే చేస్తున్నారు. అక్కడ కూడా అడిగాము, ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు స్టార్ట్ అయిద్ది అని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి ఐదు అలా అవుతుంది. ఇంకా వేరే పని కూడా ఉంటే కొంచెం ఆ పని మీద అటు వెళ్ళే వెళ్ళాంలే, ప్రత్యేకంగా ఇక్కడికి వెళ్ళాలని ఏం కాదులే, కానీ వేరే పని ఉండి వెళ్ళామన్నమాట. వెళ్ళి ఆ పని చూసుకొని ఇక్కడ కూడా చూ అడిగి వచ్చాము. ఇంకా నైట్ మా వారు తీసుకెళ్లరేమో అనుకుంటా ఉన్నాము. అయితే ఎనిమిదిన్నరకు వచ్చాం. వచ్చేసరికి మేము ఇంకో సైడ్ అంటే క్లాత్ మార్కెట్ ఎదురువైపు వస్తే అటు సైడు స్వామివారి విగ్రహం అయితే ఆగిపోయి ఉంది. అసలు ఈ డెకరేషను అదంతా కూడా ఏం లేదు. ఏంటి ఇలా ఉంది, అదే నిమ అది ఈ ఊరేగింపు అయిపోయిందా లేకపోతే ఇంకా స్టార్ట్ అవ్వలేదా అర్థం కాలేదు. అక్కడ ఎందుకు ఆగిపోయిందంటే స్వామివారిని వెనక తిప్పకూడదు కదా, ఎదురు నుంచి తీసుకొస్తున్నారు. ఈ ఊరేగింపు వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి అంటే క్లాత్ మార్కెట్ బ్యాక్ సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫ్రంట్ అటు సైడ్ నుంచి స్వామివారిని తిప్పుకొని తీసుకొచ్చారనమాట. మేళతాళాలు అవన్నీ ఏం లేదు, ఓన్లీ ట్రాక్టర్ మీద ఎక్కించుకొని తీసుకొచ్చారు. అక్కడ ఒక కరెంట్ వైర్లు చాలా ఉండేసరికి పాపం వాళ్ళంతా కూడా కుస్తీ పడుతున్నారు ఎలా తీసుకురావాలనేసి. ఇంకా అయిపోయిందేమో అనుకున్నాం ఊరేగింపు. సరే అని చెప్పేసి ఇంకా ఆ స్వామివారి విగ్రహం ఇప్పుడు వచ్చిందనమాట.
అడిగితేను అక్కడ స్టార్ట్ అవుతుంది, మీరు అక్కడికి వెళ్ళండి ముంతవారి సెంటర్కి అని చెప్తే సరే అని చెప్పేసి వచ్చేసరికి ఇక్కడ అంతా కూడా స్టార్ట్ అయి కొంచెం దూరం కూడా కదిలింది. నేను చూచాను కదా స్టార్టింగ్లో స్వామివారి విగ్రహం లాస్ట్ అనమాట. ఇంకా వరుసనే చూసుకుంటూ వచ్చాను. మనకి వచ్చేసరికి లా లాస్ట్ నుంచి చెప్తాను, ఫస్ట్ నుంచి అంటే కాదు, ఎందుకంటే మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం కాబట్టి. స్వామివారు విగ్రహం, నెక్స్ట్ వచ్చేసి మనకి సన్నాయి మేళం స్వామివారు దగ్గర, నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాండ్ మేళం అంటారు కదా, కళ ఇది యూనిఫామ్ లాగా వేసుకొని లేడీస్ వాయిస్తో జెంట్స్ వాయిస్తో పాటలు పాడుతుంటారు అవి. తర్వాత గొడుగులు కూడా చూసారు కదా లైటింగ్తో అవి. నెక్స్ట్ వచ్చేసి కోలాటం. ఆ నెక్స్ట్ వచ్చేసి అదేంటి కేరళ డ్రమ్స్. అంటే నార్మల్గా డ్రమ్స్ మనకు ఐడియా ఉంది కదా, ఇది వెరైటీగా ఉంది. ఇంకొక నలుగురు అయితే లేడీస్ వేషం, కృష్ణుడి వేషం అలా వేసుకొని డాన్స్ చేస్తున్నారు ఆ కేరళ డ్రమ్స్ దగ్గర. కొంచెం ముందుకు వచ్చేసరికి స్వామివారు అంటే అయోధ్య రాముడు, అరుణాచలేశ్వరుడు, శివలింగం ఒక ట్రాక్టర్ మీద పెట్టుంది. ఆ ముందుకు వచ్చేసరికి మనకి లడ్డులు లడ్డులు చూసారు కదా, అవి ఇప్పుడు పాట పెడతారంట. ఇంకా ఆ ముందు వచ్చేసి డీజే డీజే బాక్సులు పెట్టేసి అబ్బా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇట్లా ఎగరడాలు, ఒకరి మీద ఒకళ్ళ పట్టాలు, అలా గలీజ్ గలీజ్గా లేకుండా ఒక ఫిఫ్టీ పైన ఒక ఒక ఫిఫ్టీ పైన ఉన్న ఏజ్ పర్సన్స్ అనమాట. వాళ్ళు డ్యాన్స్ బాగా వేస్తున్నారనమాట. ఒకరి మీద ఒకరు తోసుకోవటం, నెట్టుకోవటం అవన్నీ లేదు. ఒక సెట్ వేసారు కదా అక్కడ, ఆ సెట్లో వైట్ డ్రెస్, ఆరెంజ్ కలర్ టోపీస్ పెట్టుకొని ఇంకా వాళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు. చాలా బాగుంది చూడటానికి. మరీ ఎగరడాలు, ఒకరినొకరు తోసుకోవటాలు, నెట్టుకోవటాలు, మీదకెళ్ళడాలు అట్లా గలీజ్గా అయితే లేదు. అక్కడ ఒక డీజే, ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి వేరే డీజే ఉంది. అక్కడైతే మాత్రం జెంట్సే కొంతమంది షర్ట్స్ తీసేసి డ్యాన్స్ చేస్తున్నారు. అబ్బాయి తీయడానికి అవ్వలేదబ్బా, చాలామంది జనం ఉన్నారు. ఎంతమంది జనం అంటే అసలు అంతమంది జనం నిమజ్జనానికి ఉంటారని నాకు అస్సలు తెలీదు. చాలా అంటే చాలా మంది క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. Chirala లో ఇంత జనం ఉన్నారా అనిపించింది నాకు ఒక్కసారి. Chirala మొత్తంగా ఇంతమంది జనం ఉన్నారా అనిపించింది, అంత ఎక్కువగా ఉన్నారు. ఇంకా వరుసనే చూసుకుంటూ వచ్చేసరికి ఇంకా రెండు మూడు డీజేలు ఉన్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నరసింహస్వామిని పెట్టారు. ఇది ఓన్లీ ఏంటి మనకి ఇట్లా స్వామివారు ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది మొత్తం త్రీ మినిట్స్ వీడియో అనమాట. స్వామివారు కదలడం స్టార్ట్ అయ్యి ఎండింగ్ అయిపోయేదాకా. ఈ స్వామివారు అనేసరికి నరసింహస్వామి ఈ మధ్య సినిమా వచ్చింది కదా, ఆ సినిమా కూడా చూసాము. దాంట్లో డైలాగులు కూడా అంటే ముందు ఒక రెండు డీజేలు ఉన్నాయి, వెనకాల పెద్ద డీజే ఒకటి ఉందన్నమాట. ఆ సౌండ్లకి మనకి వాయిస్ అనేది అంత క్లియర్గా లేదు, మనకు అక్కడ నుంచొని ఉంటే మాత్రం వినిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కూడా ఈ వీడియో కామెంట్ అయితే చేయండి.